ఆహా ఆహా ఆహా. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుత గీతం raasakreeda ika chaalu అనే ఈ అద్భుత గీతం యొక్క ఆరవ భాగానికి మీకు స్వాగతం. ఇక రేపు రాబోయే ఏడవ భాగమే ఆఖరి భాగం అవుతుంది. సో ఈ ఆరవ భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు కొత్తగా చందాదారులైన వాళ్ళందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అయితే ఆ ఐదో భాగం చివరికి వచ్చేప్పటికీ గగనాన నీరూపే అదే పోర్షన్ కొనసాగుతోంది. దాని తర్వాత అంటే స్వరాలు రాగాలు అన్నీ అవుతుంటాయి. జానకమ్మ సుశీలమ్మ ఇద్దరు పాడుతుంటారు. అదంతా అయిన తర్వాత సితార్ బిట్ ఒకటి వచ్చింది, అక్కడ దాకా చెప్పాను. దాని తర్వాత ఇప్పుడు కొనసాగించాలి. అంటే చిన్న గ్యాప్ ఉంటుంది, తబలా నడక వస్తుంది, నాదిన్ దింత తాదిన్ దింత తీంతాలు అంటారు హిందుస్థానీ సంగీతంలో. ఆ నడక కొంతసేపు వస్తుంది. వచ్చాక ఇద్దరు కలిపి తిల్లానా లాంటి ఒక శబ్దాలు తీసుకుని పాడడం మొదలు పెడతారు. అక్కడి నుంచి చెప్పాలన్నమాట.
రే ని ద ని ప ద ద మ ప ప ప ప మ ద ప మ గ మ రే ని ద ని ప ద ద మ ప ప ప ద మ ప
ఇవి స్వరాలు.
ప ప ద మ ప
దాకి చిన్న గమకం నీవంతోటి. ఏ ఇది రెండు సార్లు పాడతారు. పాడిన తర్వాత
ప మ మ మ మ ప ప ప ప ప ని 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 స స స స స స స స
పమ మమ మమ ప ప ప ప ప పమ తర్వాత మా నాలుగు సార్లు, పా తర్వాత మళ్ళీ పా ఇంకొక నాలుగు సార్లు, నీ టూ నాలుగు సార్లు, సా పది సార్లు. ఇదే మళ్ళీ వస్తుంది.
రెండోసారి చిన్న తేడా ఏంటంటే సా పదిసార్లు కాకుండా ఎనిమిది సార్లే వస్తుంది, సరేనా? తర్వాత సారీ
ని స రి ని
ని the the ప the the మ ప ద మ ప మ గ
రి స రి ని స రి ని the the ప the the మ ప ద మ ప మ గ రి స రి.
నీ టూ నీ వన్ రెండు పక్క పక్కన వస్తా చూడండి. ఇది మళ్ళీ అది వాడతారు, ఫస్ట్ చెప్పాను కదా, అది మళ్ళీ వస్తుంది. మళ్ళీ ఇక్కడి నుంచి రాగం సుశీలమ్మ
రి మ ప ని స ని ద ప మ ప ని స
నీ టూ వచ్చింది, నీ వన్ కూడా వచ్చింది ఇక్కడ. తర్వాత
రి మ ప స ని ద ప మ రి మ ప స ని ద ప మ ప స ని ద ప మ ప స ని ద ప మ గ రి స.
ఇది మొత్తం అంతా కలిపి సుశీలమ్మ గారు పాడింది. ఇక్కడి నుంచి జానకమ్మ గారు మా ప ని స మా ప ని స రి గ రి స ని స రి స ని ద ప మ ని స ని రి స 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 ని ద ప మ ప ని స రి గ రి స ని స. ఇదంతా నీవనే మొత్తం. సారీ, నిస నిరిస నాలుగు సార్లు. ప ని స రి గ రి స ని స. దీని తర్వాత సుశీలమ్మ గారు దని దని దస ని స దని దని దస ని స. మళ్ళీ నీ వన్ నీ టూ పక్క పక్కనే. దని దస ని స దస ని స ని స ని ద ని స దస ని స ని స ని ద ని స. ఇది మొత్తంగా సుశీలమ్మ గారు పాడింది. చివరన ఈ వీడియో చివరన మొత్తం అంతా ప్లే చేస్తాను, మీరు కంగారు పడకండి.
తర్వాత జానకమ్మ గారు ఒక, ఇది నాకు ఎలా అనిపించిందంటే ఎస్ రాజేశ్వరరావు గారు వెస్ట్రన్ మ్యూజిక్లో కూడా అంత కమాండ్ ఉన్న కంపోజర్. సో ఆయన కార్డ్స్ తోటి స్వర కల్పన చేశారు ఇక్కడి నుంచి. అంటే రాగంలాగే పాడతారు, స్వరాలు పాడరు, బట్ పాడే స్వరాలు ఎక్కువ శాతం కార్డ్స్లో నోట్స్ కనబడతాయి. ఎంతో విచిత్రమైనటువంటి ప్రయోగం. అంటే ఒక శాస్త్రీయ రాగం తీసుకొని అందులో కంపోజిషన్ శాస్త్రీయంగా చేసి బట్ రాగాలాపన చివరిలో ఈ కార్డ్స్తో చేయడం అనేది చాలా గొప్ప ప్రయోగం. ఓకేనా? సో ఒక చిన్న బిట్టు చెప్పి ఇవాళ ఆపేస్తున్నాను, ఎంతకన్నా సమయం లేదు. గ ప స గ రి ని ప గ, ఇది జానకమ్మ గారు పాడింది. సో ఈ గా ప స గ అనేది సి షార్ప్ మైనర్ కార్డ్, కార్డ్లో నోట్స్. ఏ రి ని ప గ అనేప్పటికీ ఈ మేజర్ సెవెంత్లో నోట్స్ అవి. సో ఇప్పటికి రెండు కార్డ్స్ అయ్యాయా? సో ఇప్పుడు మొత్తం అంతా వాయిస్తాను. దానికన్నా ముందు కొన్ని విషయాలు ఎప్పుడు చెప్పుకునేవే కదా, అవి మా వాళ్ళు చెప్పమంటూ ఉంటారు. సో మొట్టమొదటిసారి ఈ ఛానల్కి వచ్చిన వాళ్ళకి ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత అలా రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే జాయిన్ అయిన మెంబర్స్ జాయిన్ అవ్వండి, ఎందుకంటే ఇప్పటికే keyboard course అప్లోడ్ అయిపోయింది. అలాగే మొన్న జనవరి మాసం నుంచి ఫ్లూట్ కోర్సు మొదలుపెట్టడం, అప్లోడ్ చేయడం అది కొనసాగుతుంది. అలాగే జాయిన్ అయినటువంటి మెంబర్స్కి జాయిన్ అయినటువంటి మెంబర్స్కి మొన్న ఫిబ్రవరి మాసం నుంచి కొత్త సౌకర్యం ఒకటి ఇస్తున్నాం. అదేంటంటే షెడ్యూల్డ్ వీడియోస్ కూడా అప్లోడ్ అవ్వగానే మెంబర్స్కి మాత్రం ఓపెన్ అయిపోతాయి. ఇంకా ఇంటర్నెట్లో మిగతా వాళ్ళందరికీ షెడ్యూల్డ్ టైం వచ్చినప్పుడే ఓపెన్ అవుతాయి. అదొకటి. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. మా వాట్సాప్ ఛానల్ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియో అయినా సరే, ఈ వీడియో అనే కాదు, ఏ వీడియో మీరు చూడాలనుకున్నా మొదటి నుంచి చివరి దాకా పూర్తిగా చూడండి, వినండి. నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి. అలాగే జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చెయ్యకండి, సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. సో జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులువుగా జరగాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? ఇప్పుడు ఈ భాగంలో చెప్పినటువంటి స్వరం మొత్తం అంతా వాయిస్తున్నాను.
తర్వాత ఇక్కడి నుంచి రాగాలు మొదలవుతాయి. సుశీలమ్మ గారు, తర్వాత జానకమ్మ గారు. క్షమించాలి, మళ్ళీ వాయిస్తాను. సుశీలమ్మ గారు రాగం, జానకమ్మ గారు కార్డ్స్. ఓకే, తర్వాత సుశీలమ్మ గారు పాడతారు, అవి కూడా కార్డ్ల నోట్స్ ఉంటాయి. ఇక తర్వాత రాగం ఉంటుంది. సరే, ఇవాళ కిందే ఆరో భాగం. రేపటి ఏడవ మరియు ఆఖరి భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ ఆరో భాగంలో చెప్పినంత ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.